Sixty sixty one twenty Revanth Reddy four twenty.
ఉచిత ఎల్ఆర్ఎస్ వెంటనే
Sixty Revanth Reddy four twenty. Sixty sixty one twenty twenty Revanth Reddy four twenty. Harshavardhan Reddy గారి నాయకత్వం.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అక్కడ ఏం చేసిందంటే ఎలక్షన్స్ బిఫోర్ పోయిన ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఆ రోజు వాళ్ళే చెప్తుండ్రు మేము మరి ఇది మాట మార్చడం ప్రభుత్వ చేతగాంతనం, వాళ్ళు ఇచ్చిన హామీలను వెంటనే నా డివిజను మీ డివిజనా లేదా ఇది అట్లీస్ట్ ఇప్పుడన్నా కొంచెం పుష్ చేస్తే మరి మీరు కూడా ఈ ఇష్యూని కొద్దిగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ప్రతి హామీని తుంగలో తొక్కడం పరిపాటిగా మారింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న నాడు ఏదైతే ఎల్ఆర్ఎస్ కోసం ఆ రోజు అప్లై చేసుకున్న వాళ్ళు రెగ్యులరైజేషన్ ఫీజు కట్టడానికి ముందుకు వస్తే మరి ఆనాడు ఉన్నటువంటి బట్టి సిఎల్పి నాయకుడు భట్టి విక్రమార్క గారు కానివ్వండి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, మిగతా అందరూ ఇంక్లూడింగ్ ఆనాటి పీసీసీ అధ్యక్షులతో సహా అందరూ కూడా మీరు డబ్బులు కట్టవద్దు, రేపు అధికారంలోకి వచ్చేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, అధికారంలోకి రాగానే ఫ్రీగా రెగ్యులరైజ్ చేస్తామన్నారు. మరి ఆ మాటలన్నీ మర్చిపోయి ఈరోజు మళ్ళీ ప్రజలను మభ్యపెట్టి మోసపుచ్చి అబద్ధాలతో అధికారంలోకి వచ్చి అధికారంలోకి రాగానే ప్రజలు మోసం చేస్తూ ఉన్నారు. ఈరోజు వెంటనే టైం స్టిపులేటెడ్ టైం ఇచ్చి ఈ పది రోజులలో కట్టండి అని చెప్పడం, ఇదంతా కూడా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తుంగలోకి తొక్కడమే. ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ఫ్రీగా ఎల్ఆర్ఎస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా దాంతోపాటు మరి మన నియోజకవర్గంలో ఏదైతే సిఎంఆర్ ప్యాడీ దొంగతనం జరిగిందో దాని మీద సమగ్రమైనటువంటి విచారణ జరగాలి. ఈరోజు అమాయకుల మీద కేసులు రిజిస్టర్ చేసిండ్రు. ఎవరైతే కూలికి పోయినా ఉన్నారు అని చెప్పుకుంటున్నారో వాళ్ళ మీద కేసులు చేసి మరి నిజంగా దాని వెనుక ఉన్నటువంటి పెద్ద మనుషులను ఎవరిని కూడా వాళ్ళని కేసులో చేర్చకుండా మరి ఇక్కడ కాపాడుతున్న వ్యక్తులు ఎవరు? కొన్ని కోట్ల రూపాయల సిఎంఆర్ వడ్లు ప్రభుత్వ సంపదను దోచుకొని పోయినారు. మరి గతంలో ఎప్పుడు ఇలాంటి దాఖలాలు లేవు. మరి వారంతా కూడా చేసిన వ్యక్తులంతా కూడా మరి కాంగ్రెస్ స్వయంగా మరి మంత్రి స్వగ్రామంలో ఇలాంటి సంఘటన జరిగితే మరి ఈ నియోజకవర్గ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు ఏం సమాధానం చెప్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. పెట్టేది లేదు, ప్రభుత్వం ఉందని చెప్పి మీరు దొంగలను వదిలేసినంత మాత్రాన మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. దాని మీద ఎంతవరకైనా పోరాటం చేసి అసలైనటువంటి దొంగలను పట్టుకునే వరకు వదిలిపెట్టేది లేదని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ సొంత జిల్లా, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మహబూబ్నగర్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మీ జిల్లాలోనే ఇలాంటి సంఘటన జరుగుతూ ఉంది. ఇది వెలుగులోకి వచ్చిన ఒక సంఘటన. ఇలాంటి సంఘటనలు ఎన్నున్నాయో ఒకసారి పూర్తిగా ఎంక్వైరీ చేయించి దోషుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అమాయకులను బలి చేయొద్దు, నిజమైన దొంగలను చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తాం.